ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలి ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధన మీకు సమర్పించుకుంటున్నాం. ప్రభువా, ఇదిగో తండ్రి, ప్రతి ఒక్కరూ కూడా నీలో భయభక్తులు కలిగి నైనా నీ యొక్క పరిశుద్ధ సన్నిధిని ఆశ్రయిస్తూ చక్కటి కీర్తనలు పాడుట ద్వారా మిమ్మల్ని ఘనపరుచున్నట్లు కృప చేయండి. నీ పరిశుద్ధ లేఖనాన్ని ఇటు రీతిగా ప్రతిదినము కూడా మేము కలిసి చదువుకుంటానికని, నీ వాక్యాన్ని ప్రార్థనాపూర్వకంగా కలిసి నాయన మేము పంచుకున్నట్లు కృప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నా. ప్రభువా, ఈ ప్రాతకాల ఆరాధనలో ఏకీభవించే కుటుంబాలకు, బిడ్డలకు ఎటువంటి బలహీనతలు, అనారోగ్యాలు నాయనా మరి ఎటువంటి ఆటంకాలు కలుగుకుండా ప్రతి ఒక్కరిని కూడా మీ రెక్కల చోటన భద్రపరచమని, నీ సన్నిధి మాతో ఉంచమని యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. వరదవలే భక్తిహీనులు పోర్లిన, వరదవలే భక్తిహీనులు పోర్లిన, విడువక నను ఎడబాయని దేవా, విడువక నను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. మరణపుటురులలో మరువక మొరలిడ ఉన్నత దుర్గమై రక్షణ శృంగం. మరణపుటురులలో మరువక మొరలిడ ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను. అదరెను ధరణి భయకంపముచే, అదరెను ధరణి భయకంపముచే. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయున్. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయున్. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు, వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
ప్రియ దేవుని కుటుంబీకులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి నూట నలభై ఏడవ సంకీర్తన నూట నలభై ఏడవ సంకీర్తన మూడవ వచనాన్ని కలిసి చదువుకుందాం. మూడవ వచనం: గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ప్రియమైన విశ్వాసులారా, ప్రభు పేరిట మీకు శుభాలు.
జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మంచిదండి. దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ అందరి క్షేమము కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఈ దినము దైవవాక్యాన్ని కలిసి చదువుకున్నాం. నూట నలభై ఏడవ సంకీర్తన మూడవ వచనములో కీర్తనకారుడు సెలవిస్తున్నారు, గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు. అందరం చెప్పుకుందామండి, గుండె చెదరిన వారిని బాగు చేయువాడు. అవును ప్రియులారా, ప్రియులారా, చాలామంది వారి జీవితాల్లో ఆలోచన చేస్తే జరగకూడనటువంటి సన్నివేశాలు జరుగుతూ ఉంటున్నప్పుడు వారు గుండె చెదరనిటువంటి వారుగా వారు జీవిస్తూ ఉంటారు. కానీ ఏం చేస్తున్నారో తెలియనటువంటి దీనమైన పరిస్థితుల్లోకి వారు వెళ్ళిపోతారు. మనం చెబుతున్నది విన్నట్టు వింటూ ఉంటారు, కానీ వారికి అర్థం కాని సంగతి. మనం ఏది అడిగినా ఏది చెప్పినా జవాబు అనేది శూన్యం. ఎందుకో ఆలోచన చేస్తున్నారా? జరగకూడనటువంటి భయంకరమైనటువంటి సంగతులు వారికి, కుటుంబాలకు, వ్యాపారాలలో కానీ లేక వారి జీవితాలలో కానీ కష్టాలు నష్టాలు సంభవించినప్పుడు దిక్కు తోచనటువంటి స్థితిలో వారి గుండె చెదరిపోయి వారు భయంకరమైనటువంటి దీనావస్థలోనికి వారు వెళ్ళిపోతూ ఉంటారు. ఒకవేళ అటువంటి వారిని చాలా కార్పొరేట్ హాస్పిటల్స్కి మనం తీసుకుని వెళ్ళొచ్చు, డబ్బు ఖర్చు పెట్టొచ్చేమో. ఈ భౌతికపరమైనటువంటి స్వస్థత అది ఒకవేళ కలిగితే కలుగుతుంది, లేకపోతే లేకపోతుంది. కానీ మన పరమ వైద్యుడు ఉన్నాడు. ఆ పరమ వైద్యుడు అనేటువంటి మన ప్రభువు, మన దేవుడు గుండె చెదరిన వారిని దిక్కు తోచనటువంటి స్థితిలో, అయోమయ పరిస్థితుల్లో చావే శరణ్యము అని వాపోతున్నటువంటి వారిని దేవుడట బాగు చేయు దేవుడు అని ఈవేళ దేవుని వాక్యము సెలవిస్తున్నది. ప్రియులారా ప్రియులారా ఒకవేళ ఇటువంటి వారి యొక్క పరిస్థితి ఆలోచన చేస్తే మనం ఉన్న చోటే ఉంటాం కాబట్టి ఇటువంటి వ్యక్తులతో ఒకవేళ పరిచయాలు ఉండకపోవచ్చేమో, అటువంటి వారు మనకి దగ్గరలో కనపడకపోవచ్చేమో. కానీ అటువంటి వారిని మనం ఒక్కసారి దృష్టిస్తూ ఉంటూ ఉన్నప్పుడు వారి పరిస్థితి దీనాతి దీనంగా ఉంటుందనే మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి నిరాశ చెందవలసిన అవసరత లేదు, నిస్పృహలోనికి వెళ్ళవలసినటువంటి అవసరత లేదు. ఎందుకు గుండె చెదరిపోతుంది అని ఆలోచన చేస్తే కొన్ని విషయాల్లో ఆస్తిపాస్తులు పోయినా, ఉద్యోగాలు పోయినా, లేక మనం కట్టుకున్న గృహాలు పోయినా కొంత మనస్తాపం కలుగుతుంది. కొంచెం ఎవరైనా ధైర్యం చెబితే బలపరుచబడుచూ ఉంటారు. కానీ ఏదైనా కరోనా వంటి సందర్భాలలో ఆ కుటుంబంలో జరగకూడనటువంటి సన్నివేశాలు జరుగుతూ ఉంటున్నప్పుడు అటువంటి కుటుంబాలలో తట్టుకోలేక గుండె బరువెక్కి చెదరిపోతూ ఉంటారు. అటువంటి వారిని ఎవరు బాగు చేస్తారు అని ఆలోచన చేస్తే మన దేవుడి గుండె చెదరిన వారిని బాగు చేయవాడు ఆయనే. ఈ ఉదయకాలపు ఆరాధనలో మన అంశం అది ఏదైనా ఒక పరిస్థితి కావచ్చేమో. గుండె చెదరి ఉన్నావా లేక గుండె చేతబట్టుకుని ఉన్నావా? ఆలోచన చేద్దాం ప్రియులారా. దైవవాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి కొరకు మనం ఈ దినం జ్ఞాపకం చేసుకుందాం. మతోద్ధారకుడు అయినటువంటి రెవరెండ్ డాక్టర్ మార్టిన్ లూథర్ గారు ఎంతో ఉన్నత భావాలు కలిగినటువంటి వాడు, గొప్ప తలంపులు, గొప్ప ఉద్దేశ్యాలు కలిగినటువంటి వాడు. అటువంటి వాడు గుండె చెదరిపోయి దిక్కుతోచని స్థితిలో మాటలు మూగబోయి నిశ్చేష్టుడై తాను ఒంటరిగా కూర్చున్నటువంటి పరిస్థితి తన యొక్క భార్య చూచింది. ఆయనను ధైర్యపరచటానికి, బలపరచటానికి అనేకమైనటువంటి మాటలు చెప్పింది. ఆయన ముఖములో నవ్వు లేదు, ఏదో ఆందోళన, ఏదో రకమైనటువంటి భయము. అటువంటి పరిస్థితుల్లో ఆమె చెప్పి చెప్పి చూసి ఆయన పరిస్థితి మారకపోవటం వలన తన ఇంటిలోనికి వెళ్ళి ఒక బ్లాక్ ఫ్రాక్, నల్ల గౌను వేసుకుని వచ్చిందట. అంతవరకు అచేతనంగా ఉన్నటువంటి డాక్టర్ మార్టిన్ లూథర్ గారు కంగారు పడి భయపడి ఎవరు చనిపోయారు అని భార్యను ప్రశ్నిస్తూ ఉన్నాడట. ఎందుకు అని ఆలోచన చేస్తే పాశ్చాత్య దేశాల్లో ఆ బంధువులలో ఎవరైనా చనిపోతే వారు నలుపు రంగు వస్త్రాలు ధరిస్తారు. కాబట్టి ఆ కుటుంబంలో బంధువుల ఇంట ఏదైనా మరణం సంభవించిందేమో అని ప్రశ్నల మీద ప్రశ్నలు భార్యను వేస్తూ ఉంటుండగా ఆమె అంటుందట, మన దేవుడు చనిపోయాడండి. మన దేవుడు చనిపోయాడా? అవును, మన దేవుడు చనిపోయాడు. ఏమిటి నీవు మాట్లాడేది? మన దేవుడు చనిపోవటం ఏమిటి? అవునండి, మన దేవుడు చనిపోకపోతే మీ ప్రతి సమస్య పరిష్కారం ఆయన చేసేవాడే కదా. ఆయన ఉండి బ్రతికి ఉంటే మీరు నిబ్బరంగా ఉండేవారు కదా. ఆయన చనిపోయాడు కాబట్టి మీరు ఈ విధంగా కుమిలిపోతూ ఉన్నారు. మీ గుండె బ్రద్దలయ్యింది, గుండె చెరువైపోయింది, గుండె చెదరిపోయింది అని ఆమె చెప్పినప్పుడు ఆ మాటల చేత ఆయన ధైర్యములో పుంజుకొని తన ముందున్నటువంటి కర్తవ్యాన్ని గుర్తు చేసుకుని తిరిగి తన యొక్క కార్యకలాపాల్లో నిమగ్నుడయ్యాడు అనేసి చరిత్ర ఆధారంగా ఉంది ప్రియులారా. కాబట్టి ఈ భౌతిక సంబంధమైన జీవితములో వైద్యశాస్త్రానికి అంతు పట్టొచ్చు, పట్టకపోవచ్చు, గుండె చెదరని వారిని బాగు చేయుట. కానీ మన దేవుడు గుండె చెదరిన వారిని బాగు చేయువాడు. అందుకనే ఈవేళ దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది ప్రియులారా, దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, ఇక్కడ గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయవాడు. ఈ ఉదయకాలపు ఆరాధనలో డాక్టర్ మార్టిన్ లూథర్ గారి యొక్క జీవితమే కాదు, మన జీవితాలు, అనేక మంది జీవితాలు అనేక సమస్యలు కృంగి ఉన్నప్పుడు, అనేక రకాల సమస్యలు మనలను వెన్నంటుతూ ఉన్నప్పుడు, తరుముతూ ఉంటున్నప్పుడు, తట్టుకోలేనటువంటి విషమ పరిస్థితుల్లో మన గుండె కూడా చెదరిపోతూ ఉన్నది. అటువంటి పరిస్థితుల్లో దిగులు చెందవలసిన అవసరత లేదు. ఆయన గుండె చెదరినటువంటి నిన్ను నన్ను కూడా బాగు చేయటానికి మనకు తోడుగా ఉన్న దేవుడు, మనతో ఉన్న దేవుడు, యెరూషలేమును కట్టువాడు, యెరూషలేమును కట్టువాడు, చెదరిన ఇశ్రాయేలీలను పోగు చేయవాడు అని రెండవ వచనములో కూడా ఉన్నది. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో నిరాశ నిస్పృహతో ఉన్నావా? గుండె చెదరి ఉన్నావా? చెదరినటువంటి గుండెను బాగు చేయు దేవుడు మన దేవుడు. ఆయన వైపు చూద్దాం, ఆయనతో ప్రయాణం చేద్దాం. ఆయనే ఈ సమస్యకు గొప్ప పరిష్కారం. అలాగున మనం జీవించటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గుండె చెదిరిన వారు అనేక మంది కనిపించినటువంటి వారు ఉండవచ్చు. వారిని దర్శించి వారిని ధైర్యపరచు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు ఆశీర్వదించు, రక్షణలో నడిపించు. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.